హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే నేను పితికి పప్పు కూర ఏ విధంగా చేయాలనేది చూపిస్తానండి. ఆ పితికి పప్పు అనేది ఎలా వస్తుంది అనేది కూడా చెప్తాను మీకు. ఫస్ట్ ఇట్లా అనపకాయలు ఉంటాయి. మా సైడు అనపకాయలు అంటే ఫేమస్ అండి. మాకు డిసెంబరు జనవరిలో ఫుల్గా వస్తాయి ఈ కాయలు. ఈ విధంగా కాయల్లో నుంచి గింజలు తీసేసిన తర్వాత ఈ విధంగా అన్నీ తీసేసుకునేసి ఒక గిన్నెలో వేసేసుకుని ఒక త్రీ అవర్స్ లేదా ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత దీంట్లో వచ్చే గింజల్ని పితికి పప్పు అంటారు. ఈ కొన్ని ఏరియాల్లో ఇవి తెలియదు కాబట్టి చెప్తున్నానండి. మా మా ఏరియాలో అయితే ఇవి తెలుసు, కొన్ని కొన్ని ఏరియాల్లో తెలియదు కాబట్టి. ఇట్లా మూడు నాలుగు లేదంటే నాలుగు గంటలు నానబెట్టుకున్న కాయల్ని ఇట్లా ఒత్తేసుకుంటే పప్పు బయటకు వస్తుంది. ఆ పప్పు కూర చేసుకుంటాము. తుప్పులు పడేసి పప్పును కూర చేసుకుంటాము. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే వస్తాయండి. తర్వాత వచ్చి ఆ గిన్నె అవన్నీ అదిమేసి పెట్టుకున్నాను పెట్టుకున్నానండి నేను అన్నీ. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకునేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఆ వేగిన తర్వాత ఒక ఆనియన్, పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ పితికిపప్పు కూర అయితే మా సైడు పూరి, దోశ, చపాతీలకి, రాగి సంగట్లకి చాలా ఇష్టంగా చేసుకుంటారండి. చాలా బాగుంటుంది. ఏమంటే సీజన్లో వచ్చేటివి ఎప్పుడైనా కూడా టేస్ట్ బాగుంటాయి కదండి. మళ్ళీ మళ్ళీ కూడా వస్తాయి కానీ హైబ్రిడ్వి. కానీ డిసెంబర్ జనవరిలో వచ్చే వచ్చేటివి వచ్చి మాకు చేలల్లో వస్తాయన్నమాట. తర్వాత ఇవి వేగేటప్పుడే ఆనియన్స్, కరివేపాకు వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకొని వేయించుకున్నానండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతుంది. అందువల్ల మా సైడ్ అయితే ఈ పితికిపప్పు కాలం అంతా ఈ సీజన్ వచ్చినప్పుడంతా దోశలు, పూరీలు, చ చపాతీలు, తర్వాత రాగి సంగట్లకి ఎక్కువ చేసుకుంటారు. ఆనియన్స్ వేగిపోయిన తర్వాత గోధుమ కలర్ వచ్చేసాయి, వేగిపోయినాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. అది కూడా బాగా ఆయిల్లో బాగా వేగనిద్దాం. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగితేనండి కూర టేస్ట్ వస్తుంది. ఇది బాగా స్మెల్ రావాలి, కలర్ కూడా చేంజ్ అవ్వాలన్నమాట ఆయిల్లో. అప్పుడు మనకి వేగినట్లు అనమాట. అప్పుడే కొంచెము లైట్ రెడ్డిష్ కలర్లో వస్తుంది, గోధుమ కలర్ అంటే గోధుమ కలర్ పై వస్తుంది అనమాట. అట్లా వస్తే అప్పుడు వేగినట్లు ఆయిల్ తేలుతుంది. అప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినప్పుడు. తర్వాత వచ్చి టమోటా, ఒక పెద్ద టమోటా ఒకటి వేసుకున్నాను. కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. రాళ్ళు ఉప్పు వేస్తే ఏమంటే టమోటా బాగా మగ్గుతుందండి, కానీ కూర కూడా టేస్ట్ ఉంటుంది రాళ్ళు ఉప్పు వేస్తే. అందువల్ల సాల్ట్ తక్కువ అయితే వేసుకోవచ్చు, కానీ రాళ్ళు ఉప్పు వేసి వండుకుంటేనే బాగుంటుందండి కూర. ఈ విధంగా టమోటా బాగా మగ్గనిద్దాము. కొంచెము మూత పెట్టేసి ఈ విధంగా మగ్గనిచ్చేసుకొని తర్వాత చూద్దామండి మగ్గింది లేదు. చూడండి టమోటా కూడా బాగా మగ్గిపోయింది. పుదీనా కొత్తిమీర రెండు కలిపి ఒక గుప్పెడంత వేసుకునేసాను. ఇవి కూడా ఆయిల్లో బాగా ఏగనిద్దాం మసాలాలో, అప్పుడు టేస్ట్ సూపర్గా వస్తుందన్నమాట. ఈ విధంగా ఏగనిద్దామండి. మాకైతే ఉదయాన్నే టిఫిన్కే చేసేసుకుంటారండి ఇటు సైడ్ అంతా. ఇంకా సంక్రాంతి పండగ వస్తే సంక్రాంతి పండగ భోగి రోజు మాత్రం ఖచ్చితంగా పితికపప్పు కూర, దోశ కంపల్సరీ అండి మా సైడ్ అయితే, రాయలసీమ సైడు.
ఈ విధంగా బాగా ఏగనిద్దాం. మసాలా ఏగిపోయిన తర్వాత ఈ పసుపు వేసేసుకున్నానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకునేసి బాగా ఏ ఏగనిద్దాం. పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు పసుపు వాసన వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత కారం వచ్చి ఒకటిన్నర స్పూన్ కారం వేసుకుంటున్నాను. ధనియాల పొడి వచ్చి ఒక స్పూన్ వేసుకున్నానండి, సరిపోద్ది. వేసేసుకొని బాగా కలుపుకుందాము. ఈ కారము ధనియాల పొడి కొంచెం వేగాలి కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకుందామండి. ఇవి అడుగు అంటుతుంది కొంచెము, కారము అడుగంటితే బాగుండదండి. కొంచెం నీళ్ళు వేసుకొని ఉడకబెట్టుకుందాము, ఎక్కువ అవసరం లేదు. కొంచెం అంటే కొంచెం అడుగంటకుండా మాత్రమే. ఈ విధంగా బాగా కొంచెం ఉడకనివ్వాలి. ఇప్పుడు తర్వాత వచ్చి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి కొబ్బరి. కొబ్బరిలోకి వచ్చి ఏం వేయలేదండి, ఒకటి కొబ్బరి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఒక చిన్న చిన్న చిప్ప కొబ్బరి వేసుకున్నానండి. అది చూపించడం చూపించలేదు నేను, వీడియో మర్చిపోయాను తీయడము. కొబ్బరి వేసేసుకునేసి ఆ కొబ్బరి కూడా బాగా మసాలాలో కలిసిపోవాలి కదండి. కలిసిపోయి ఇదంతా బాగా ఉడకాలి. కొబ్బరి కూడా బాగా మసాలాలో ఉడికితేనే కదండి బాగుండేది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇదంతా మసాలా బాగా ఉడకాలన్నమాట. పచ్చి కొబ్బరి అంతా వేసాం కాబట్టి దీనికి పచ్చి కొబ్బరి వేసుకుంటే బాగుంటుందండి. ప్రస్తుతానికి లేనప్పుడు ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, ఉంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. తర్వాత వచ్చి గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను. ఇంకా కూర అయ్యేటప్పుడు ఉడికిపోయిన తర్వాత గరం మసాలా వేసుకుంటే కదండి టేస్ట్. గరం మసాలా వేసేసుకొని బాగా ఉడకనిద్దాం. చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు వచ్చి నేను పితికిపప్పు ఒత్తేసుకున్న పితికిపప్పు కడిగి పెట్టుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం రెండు ఆలు వేసుకున్నానండి. ఆలు పితికిపప్పు రెండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆలు వచ్చి చెక్కు తీసేసి వేసేసుకుని రెండు కడుక్కొనేసి రెండు సార్లు వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కలుపుకునేసి బాగా ఇది కూడా కొంచెం ఉడకనిద్దామండి మసాలాలో. ఈ మసాలాలో అంతా ఉడికితేనే అండి కూర సూపర్ టేస్ట్ వస్తుంది. ఈ విధంగా అంతా బాగా కలిపేసేసుకొని కొంచెం ఉడకనిద్దాం మనం. ఎంతమందికి తెలుసండి పితికి పప్పు అంటే? కొన్ని ఏరియాలో తెలియదని నేను చెప్తున్నానండి. చూడండి ఈ విధంగా ఉడుకుతుంది కదా కూర. ఉడికిపోయేటప్పుడు కొంచెం నీళ్ళు తగినంత నీళ్ళు వేసేసుకుందాం. ఇంకా నీళ్ళు వేసేసుకునేసి ఒకసారి గరిటెతో కలపెట్టేసుకుని ఇప్పుడే ఉప్పు ఉప్పు కొంచెం చూసుకొని సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే తక్కువ ఉందని కొంచెం వేసాను. తర్వాత పుదీనా కొత్తిమీర కొంచెం మిగిలిచ్చి దానిపైన వేసేసి మూత పెట్టేసుకొని ఉడకనిపోతే సరిపోతుందండి. ఇంకా కూర రెడీ అయిపోతుంది. కూర కూడా రెడీ అయిపోయిందండి. చూడండి దోశ పితికిపప్పు కూర సూపర్ కాంబినేషన్ అండి ఇది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thanks for watching.